Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల ఇరవై ఆరో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద కోషిబా సాయి యొక్క బాల్య చరిత్ర ఇంతటితో పూర్తయిపోయింది. నేను సాయితో కొంతకాలమే గడిపినప్పటికీ కూడాను మా యొక్క అనుబంధం వర్ణించలేనిది. మా యొక్క అనుబంధం ఎంత గట్టిది, దృఢమైనది అంటే ఇక నేను మాటల్లో వివరించలేను. ఇప్పుడు నేను మీకు చెప్పిన కథలో మీరే అర్థం చేసుకోవచ్చు. మేము ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడాను మా మనసులు అనేవి మమ్మల్ని ఎప్పటికీ కలుపుతూనే ఉంటాయి అనగా, ఇంతలో బాయిజమ్మ, నిజానికి మేము అందరం మీకు ధన్యవాదాలు చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే సాయి బాల్యం గురించి తెలుసుకునే అవకాశం మాకు మీ ద్వారా లభించింది. ఈ రోజున సాయి ఇక్కడ లేకపోయినప్పటికీ కూడాను మా అందరితో సాయి ఉన్నారు అనిపించే విధంగా బాల్యాన్ని ఎంతో చక్కగా మా అందరికీ తెలియపరిచారు. మీరు చెబుతూ ఉంటే కదా మా కళ్ళ ముందే మీ ఇద్దరూ అలా కలయి తిరుగుతూ మీ ఇద్దరు చేసిన అల్లరి, అలాగే మీ ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం అంతా మాకు అలా కళ్ళ కట్టినట్టుగా కనిపించింది అనగా, ఇంతలో పక్కనే ఉన్న రిహానా, అసలు సాయి ఎక్కడికి వెళ్ళారు అనే విషయం మీరు ఇప్పుడు రాగానే చెప్పగలిగారు, కానీ ఎప్పుడు తిరిగి వస్తారనే విషయం ఇంకా అర్థం కాని ప్రశ్నగా మిగిలిపోయింది అనగా, వెంటనే అతను, సాయి తప్పకుండా తిరిగి వస్తారు. సాయి మీద నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. వెళ్ళిన పని కార్యం పూర్తి చేసుకొని అక్కడ వారందరికీ మేలు చేసి తప్పకుండా అతను తిరుగు ప్రయాణం అవుతారు అని అనగా, వాళ్ళ అందరూ సాయినాథ్ మహారాజ్కి జై, సాయినాథ్ మహారాజ్కి జై అని అంటూ ఉంటారు. మరోవైపు గ్రామ అధికారి పూజారి గ్రామంలోని ప్రజలందరినీ ఒక చోటకి పిలిపిస్తారు. ఇంతలో పూజారి, మనం ఇక్కడికి వీళ్ళని పిలిపించడానికి గల ముఖ్య కారణం ఆ బైరాగి గురించి మాట్లాడాలి అని. కానీ ఆ బైరాగి ఇక్కడ లేడు ప్రస్తుతం, ఏం చేద్దాం అనగా, వెంటనే ఆ అధికారి, చూస్తూ ఉండు, అతను తప్పకుండా వస్తాడు అనే లోపే ఇంతలో అక్కడికి సాయి నడుచుకుంటూ రావడం కనిపిస్తుంది. వెంటనే ఆ యొక్క పూజారి, హా, ఈ యొక్క చేప వెతుక్కుంటూ వచ్చి వలలో పడినట్టుగా అందరూ ఉన్న చోటకి ఎలాగో వచ్చేసింది. ఇప్పుడు మనం మొదలు పెడదాము, ఎలాగైనా సరే ఈ రోజున తాడో పేడో తేల్చేసుకుందాము. అందరి ముందు మనం అడిగే ప్రశ్నలకి అతను సమాధానం చెప్పడమో లేదంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడమో జరిగి తీరాల్సిందే అని అంటారు. వెంటనే గ్రామ అధికారి, చూడు సాధువుని అలా చూస్తూ, ఈ బైరాగి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఎన్నో మిరాకిల్స్ చేస్తూ ఉన్నాడు. ఇతనికి అన్నిటినీ చేయగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, అతను చేస్తాడు అని మీ అందరూ అభిప్రాయపడుతూ ఉన్నారు కదా. అతని చేత ఇప్పుడు నేను ఒకటి చేపించాలనుకుంటున్నాను. నిజంగానే అతనికి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అనేది నిజమే అయినట్టయితే అవి ఇప్పుడు నిరూపితం కావాల్సి ఉంటుంది. అందుకే నేను మీ అందరినీ ఇక్కడ సమావేశపరిచాను. అది ఏమిటి అంటే, అతను శక్తి సామర్థ్యం కలిగి ఉన్నది నిజమే అయినట్టయితే అతని యొక్క శక్తి సామర్థ్యం ఉపయోగించి ఇక్కడ మన అందరికీ మేలు చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అది ఇప్పుడు అందరి ముందే అతను నిరూపణ చేయాల్సి ఉంటుంది. నేను కోరుకునేది ఒకటే, అతను ఇప్పటికిప్పుడు మనకి వర్షం పడేలా చేయాలి అతని యొక్క సామర్థ్యాన్ని ఉపయోగించి. ఒకవేళ ఆ యొక్క సామర్థ్యాన్ని ఉపయోగించి వర్షం పడేలాగా చేయలేకపోయినట్టయితే తక్షణం అతను ఈ గ్రామం విడిచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు అతను నేను చెట్లని నరకకూడదు అంటూ చాలా మంచి విషయాల్ని చెబుతున్నట్టుగా మీ అందరి ముందు తెలియపరిచాడు కదా. మీ అందరి ముందు చేసిన ఈ యొక్క పనులని ఆధారంలోనికి తీసుకొని నేను అభిప్రాయపడుతుంది ఏమిటి అంటే, అతనికి శక్తులు ఉన్నాయి అనేది నిజమే అయితే మనం కోరుకున్నది కోరుకున్నట్టుగా జరగాలి ఈ యొక్క గ్రామ క్షేమం కోసం. లేదు అంటే అతను శాశ్వతంగా ఈ గ్రామం విడిచి వెళ్ళిపోవాలి అనగా అక్కడ వారందరూ ఆలోచించి హా ఇదే సరి అయినది అనిపిస్తుంది అని అందరూ అంటారు. ఇంతలో సాయి, వర్షాన్ని మనం అలా కోరుకోగానే అది భూమి మీదకి వస్తుంది అంటే అది అసంభవం, అది మన చేతుల్లోని పని కాదు అనగా వెంటనే ఆ యొక్క అధికారి, ఒకవేళ వర్షం మీరు పడేలాగా చేయలేకపోయినట్టయితే, మీరు మా సమస్యని పరిష్కరించలేకపోయినట్టయితే మీరు ఈ గ్రామంలో ఉండడం వలన ఉపయోగం ఏముంది? ఏమీ లేదు కదా. మీరు తక్షణం ఈ గ్రామం విడిచి వెళ్ళిపోండి, మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలుగుతాము అని అంటారు. వెంటనే ప్రజలందరినీ కూడా అదేవిధంగా నమ్మపలికి మాట్లాడేలాగా చేస్తారు. వెంటనే అక్కడ వారంతా కూడా హా మీకు నిజంగానే దివ్యశక్తులు ఉన్నాయి అనేది నిజమే అయినట్టయితే మా అందరి క్షేమం కోసం, ఈ గ్రామం కోసం మీరు తప్పకుండా వర్షం పడేలాగా చేయండి. మేము కోరుకుంటుంది కూడా అదే, మేము మంచే కదా కోరుకుంటుంది, వాళ్ళు చెప్పింది కూడా నిజమే కదా. ఇక్కడ నీరు లేక మేము అందరం దాహం ఆకలితో అలమటించి మరణించాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. దాదాపు సగం మంది ఇక్కడ అదేవిధంగా మరణించారు. మా సమస్యని మీరు పరిష్కరిస్తే పరిష్కరించినట్టు, లేదంటే మీరు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటారు. వెంటనే అలా సాయి, ప్రస్తుతం మీకు సహాయం చేయగలిగేది నేను కాదు, ఈ ప్రకృతి. ఈ ప్రకృతిలో ఉన్న ఈ చెట్లు తప్పకుండా మీకు సహాయం చేస్తాయి. మీరు వర్షాన్ని కోరుకుంటున్నారు కదా, మీరు ప్రకృతిని మీరు అందరూ కలిసి ఆ ప్రార్థన చేసినట్టయితే తప్పకుండా మీ యొక్క ప్రార్థనని ఆలకించి మీకు మేలు జరిగేలాగా చేస్తుంది అనగా వెంటనే గ్రామాధికారి పూజారి ఇద్దరు చాలా పెద్దగా నవ్వుతూ, ఏమిటి ఈ ప్రకృతి ఇదంతా చేస్తుందా అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే సాయి తప్పకుండా మీ సమస్యకి పరిష్కారం వచ్చి తీరుతుంది అనగా వెంటనే ఆ పూజారి నిజమా, అయితే సరే మేమందరం కూడా నీతో కలిసి ప్రార్థన చేస్తాము. ఒకవేళ నువ్వు చెప్పినట్టుగా చేసిన తర్వాత కూడా మా సమస్య పరిష్కారం అవ్వకపోయినట్టయితే తక్షణం నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది అని అలా వాళ్ళు అలా మాట్లాడి ఒప్పందం కుదుర్చుకుంటారు. ఇంతలో సాయి అలా ఆ పక్కనే ఉన్న చెట్టుని చూస్తూ, అమ్మ ప్రకృతి మాత, మేము ఈ యొక్క ప్రకృతిని కాపాడతాము, ఈ ప్రకృతిలో ఉన్న చెట్లని చాలా జాగ్రత్తగా సంరక్షిస్తాము, మా వంతు సహాయం మేము చేస్తాము, ఏ విధంగానూ ఈ ప్రకృతికి హాని తలపెట్టబోము, మీ ఆశీర్వాదంతో మా అందరికీ సుఖ సంతోషాల్ని ఆయుర ఆరోగ్యాల్ని ప్రసాదించు అని చెప్పి అలా కోరుకుంటూ వాళ్ళ అందరినీ కూడా చెప్పమంటారు. తర్వాత సాయి, ఈ ప్రకృతి ద్వారా లభిస్తున్న పండ్లు, కూరగాయలు, ఫలాలు వాటన్నిటితో మేము కడుపు నింపుకుంటున్నాము. ఇప్పుడు జీవనం కొనసాగించాలి అంటే నీరు కూడా చాలా అవసరం. అందుకే ఈ ప్రకృతిలో భాగమైన ఈ వరుణదేవుణ్ణి కూడా మీరు ప్రసాదం లాగా మా మీద కరుణ చూపించి వానని కురిపించమని, మీరు ఇచ్చే వాటన్నిటిని మేము సద్వినియోగపరుచుకుంటామని, మీరు ఈ గ్రామం మీద చల్లని చూపు చూపాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము తెలిసి తెలియక ఈ పొరపాట్లు ఏవైతే చేశామో వాటిని మీ బిడ్డల్లాగా భావించి తప్పులని మన్నించి మాకు మేలు చేయాలి అని అలా ప్రార్థన చేస్తారు. తర్వాత వాళ్ళ అందరితో కూడా ఆ ప్రార్థన చేయమని అడుగుతారు. వాళ్ళందరూ కూడా కలిసి సరే ఏముంది ప్రార్థన చేయడమే కదా అని అలా సాయి చెప్పిన విధంగా ప్రార్థన చేస్తారు. ఇంతలో అక్కడే ఉన్న ఆ యొక్క పూజారి అలాగే గ్రామ అధికారి ఇలా చేసినంత మాత్రాన లేని వర్షాలు వస్తాయా అని చెప్పి అలా నవ్వుతూ ఉంటారు. ఇంతలో వారంతా సాయి చెప్పిన విధంగా మేము ఎట్టి పరిస్థితుల్లోనూ చెట్లని నరకబోము, ఇక మీదట మా వంతు సహాయంగా మేము ప్రకృతిని కాపాడతాము, చెట్లని తప్పకుండా పెంచి పెద్ద చేస్తాము, అలాగే వరుణదేవుణ్ణి పూజ చేస్తాము అని చెప్పి అలా అందరూ ప్రార్థన చేస్తారు. వెంటనే ఉన్నపలంగా ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు మొదలవుతాయి. నెమ్మదిగా మేఘాలు పట్టుకుంటాయి. ఇంతలో ఉరుములు మెరుపులతో కూడిన పెద్ద వర్షం అనేది ఉన్నపలంగా వస్తుంది. వెంటనే అక్కడ వారంతా ఆశ్చర్యపోయి నివ్వెరపోతూ అదేవిధంగా చూస్తూ వర్షాన్ని అలా ఆస్వాదిస్తూ సంతోషభరితంగా ఆనందంగా అలా చిందులు వేస్తూ ఉంటారు. ఇంతలో అలా అంతకు ముందుగా మాట్లాడిన ఆ గ్రామ అధికారి అలాగే పూజారి అలా ఆందోళన పడిపోతూ ఇది కళ లేక నిజమా అని చెప్పి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఆ తర్వాత నిజంగానే సాయికి దివ్యశక్తులు ఉన్నాయని నమ్మి, చూడు మేము నిన్ను తప్పుగా అభిప్రాయపడ్డాము, నిన్ను అవమానించాము, అనరాని మాటలు అన్నాము. కానీ ఈ రోజున ఈ గ్రామ క్షేమం కోసం నీవు మాకు అన్ని విధాలుగా సహాయం చేశావు. నీవు సాధారణమైన వ్యక్తివి కాదు అని ఇప్పుడే మాకు అర్థమైంది. నిజంగానే నీకు దివ్యశక్తులు ఉన్నాయి అని మేము తెలుసుకున్నాము. ఈ ప్రకృతినే నీవు మమేకమయ్యేలాగా చేసి ఈ ప్రకృతి ద్వారా మాకు మేలు చేశావు. మాకు చాలా సంతోషంగా ఉంది. సాక్షాత్తు భగవంతుని స్వరూపంతో నీవు సమానుడు అని మాకు అర్థమైంది అనగా వెంటనే సాయి, నేను చేసిందేమీ లేదు, ప్రకృతిని ప్రార్థన చేశాను, అలాగే వాగ్దానం చేశాను, ఎట్టి పరిస్థితుల్లోనూ హాని కలిగించను అని, అంతే అని చెప్పి అలా సాయి మాట్లాడుతూ, మనం వీలైతే ఇతరులకి సహాయం చేయాలి, దాని ద్వారా భగవంతుడు తప్పకుండా మనకి మేలు చేస్తారు అని చెప్పి అలా వారికి కూడా మీరు ప్రార్థన చేయండి. మనం ప్రకృతిని కాపాడుకోవాలి, నీటిని సురక్షితంగా ఉంచుకోవాలి, గాలికి వీలైనంత వరకు మంచి చేయాలి, అలాగే పచ్చదనాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. దాని ద్వారా ఈ ప్రకృతి మనకి అన్ని విధాలుగా అనుకూలమైన పరిస్థితులను నెలకొల్పుతుంది. భగవంతుడు సంతోషించి మనకి కావాల్సిన దాన్ని అందజేస్తారు అని చెప్పి అలా చెప్పడంతో వెంటనే వాళ్ళ ఇద్దరూ అలా నమస్కరిస్తూ సాయి పాదాల మీద పడబోతారు. వెంటనే సాయి లేదు అని చెప్పి అలా పైకి లేపి, ఈ గ్రామ అధికారిగా మీరు ఈ గ్రామంలోని ప్రజల క్షేమం కోరడం చాలా ముఖ్యం, వీళ్ళ అందరికీ మీరు సహాయం చేయాలి, అలాగే వీరి మంచి కోసం అన్ని పనులు చేయాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే వాళ్ళు అలా నమస్కరిస్తూ సాయిని క్షమాపణ అడిగి తర్వాత వాళ్ళు పైకి లేచి ఎదురుగా చూసేసరికి సాయి మాయమైపోతారు. వెంటనే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాడు ఈ వ్యక్తి అంటూ అటు ఇటు చూసి మొత్తం తిరుగుతారు. అయినప్పటికీ కూడాను సాయి ఎక్కడా కనిపించరు. వెంటనే వాళ్ళు ఇదంతా నిజంగానే ఆయన యొక్క శక్తి వల్లనే సాధ్యమైంది అని చెప్పి అలా నమస్కరించుకుంటూ ఉంటారు. మరోవైపు ద్వారకామాయి వద్ద కోషిబా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. కొంత సమయం తర్వాత బాయిజామ్మ దగ్గరికి వెళ్ళి, బాయిజామ్మ, ఇప్పుడు నా కోసం పూరన్ పోలిని కొంచెం వడ్డించి ఇవ్వగలుగుతారా పళ్ళెంలో అనగా వెంటనే అలా బాయిజమ్మ అలాగే అని చెప్పి అలా ఒక పళ్ళెంలో సిద్ధం చేసి, ఇదిగో కోషిబా తిను అని అంటారు. వెంటనే అతను, నేను ఇప్పటి వరకు ఈ పూరన్ పోలి తినకుండా ఎవరి కోసమైతే తయారు చేయించి వేచి ఉన్నానో వారు మరికొంత సమయంలో ద్వారకామాయి వద్దకి రాబోతున్నారు. అప్పుడు తప్పకుండా దీన్ని సేవిస్తాను. దాదాపుగా ఆ వ్యక్తి ద్వారకామాయికి వచ్చేసే ఉండి ఉండాలి అనగా ఇంతలో అలా నడుచుకుంటూ సాయి రావడం కనిపిస్తుంది. వెంటనే అక్కడ ఉన్న వారంతా చాలా సంతోషభరితంగా సాయికి నమస్కరిస్తారు. పిల్లలు ఆప్యాయతగా దగ్గరికి వెళ్ళి హత్తుకుంటారు. సాయి, మేం మీకోసం పరితపించిపోయాము, మీకోసం ఎదురు చూసాము అని చెప్పి అలా సాయిని మాట్లాడిస్తూ లోపలికి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఇంతలో కోషిబాని చూస్తున్న సాయి అలా సంతోషభరితంగా నెమ్మదిగా లోపలికి నడుచుకొని వస్తూ ఉంటారు. చిన్నతనంలో కోషిబాని చూసినట్టుగానే అలా సాయికి అనిపిస్తుంది. అతనికి కూడా సాయిని చిన్నతనంలో చూస్తున్న అనుభూతి కలుగుతుంది. అలా ఒకరినొకరు ఆప్యాయతగా హత్తుకుంటారు. తర్వాత వాళ్ళ ఇద్దరు ఒకరినొకరు పరామర్శించుకొని వారి యొక్క ప్రేమ ఆప్యాయతలని అలా పంచుకునే ప్రయత్నం చేస్తారు. ఇంతలో అక్కడ ఉన్నవారంతా కోషిబా నిజంగానే సాయికి చిన్నతనం నుంచి తెలియడం ఎంతో అదృష్టం, అతను ఏ జన్మలోనూ చేసుకున్న పుణ్యం కాబట్టే అతనికి ఇటువంటి అవకాశం లభించింది. అలాగే అతని ద్వారా మనం ఈ కథల్ని తెలుసుకోవడం మనం అదృష్టవంతులం అని చెప్పి అలా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.